Anakapalli జిల్లా నక్కపల్లి హైవేపై ఉద్రిక్తత నెలకొంది. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా మత్స్యకారులు మళ్లీ రోడ్డెక్కారు. హైవేని దిగ్బంధించారు. కలెక్టర్ వచ్చి హామీ ఇచ్చే వరకు కదలేదే లేదంటూ బైఠాయించారు. గంటకు పైగా హైవే రోడ్డును దిగ్బంధించడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. 10 కిలోమీటర్ల పొడవునా వాహనాలు నిలిచిపోయాయి. కలెక్టర్ వచ్చి హామీ ఇచ్చే వరకు అక్కడి నుంచి కదిలేదే లేదు అంటూ కూడా ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా అక్కడ ఆందోళన చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర.
బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా గడిచిన 29 రోజులుగా ఆందోళన చేస్తున్న నిర్వాసితులు, మత్స్యకారులు ఒక్కసారిగా రోడ్డుపైకి ఎక్కారు. ప్రస్తుతం జాతీయ రహదారిపై గంటకు పైగా దిగ్బంధం కొనసాగుతోంది. మహిళలు రహదారికి అడ్డంగా పడుకొని నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ వచ్చి స్పష్టమైన హామీ ఇవ్వాలి, బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటును రద్దు చేసుకుంటున్నట్టుగా ప్రకటించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ మహిళలంతా కూడా నడి రోడ్డుపై కూర్చొని ఆందోళన వ్యక్తం చేస్తున్న కారణంగా భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. కలకత్తా చెన్నై ప్రధాన రహదారి పైన దాదాపు 10 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఆ వాహనాలన్నీ కూడా ఆగిపోవడంతో ప్రయాణికులు కావచ్చు, లేకపోతే లాజిస్టిక్ రవాణాలో ఉన్న వారంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఖచ్చితంగా కలెక్టర్ అయితే సంఘటనా స్థలానికి రావాల్సిందే, హామీ ఇవ్వాల్సిందే అనేది ప్రధానమైన డిమాండ్ గా ఉంది. ప్రభుత్వం తరపున పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా స్థానిక మత్స్యకారులు వినడం లేదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏదో ఒకటి నిర్ణయం ప్రకటించాల్సిందని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా ఉంది. మరికొద్ది సేపట్లోనే జిల్లా అధికారులు కూడా సంఘటనా స్థలానికి చేరుకునే అవకాశం కనిపిస్తోంది. అక్షయ.
ఓకే రవిచంద్ర.